డెట్ మేనేజ్మెంట్, ఉన్నటువంటి అప్పులను సమర్థవంతంగా ఎలా మేనేజ్ చేయాలి అనేది చూద్దాం. ఒకవేళ అప్పులను మనం అన్నింటినీ కూడా total debt by net worth into hundred అనేటువంటి క్యాలిక్యులేషన్ చేయడం ద్వారా మనకు వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ కంటే ఎక్కువగా ఉంటే అప్పులు ఎక్కువగా ఉన్నట్లు, హండ్రెడ్ కంటే తక్కువగా ఉంటే అప్పులు తక్కువగా ఉన్నట్లుగా మనం భావించాలి. నెట్వర్త్ క్యాలిక్యులేట్ చేయాలి. నెట్వర్త్ అంటే ఏంటి? అసెట్స్ మైనస్ లైబిలిటీస్. మనకు నెట్వర్త్ అనేది రావడం జరుగుతుంది. అప్పులను మనం చెల్లించడానికి రెండు రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటి స్నోబాల్ మెథడ్, ఇంకొకటి అవలంచ్ మెథడ్. స్నోబాల్ మెథడ్ అంటే మీరు గమనించండి, మనకు ఉన్నటువంటి అప్పులన్నింటినీ కూడా ఒక అసెండింగ్ ఆర్డర్లో రాసుకొని వాటిని చెల్లిస్తూ ఉండడాన్ని స్నోబాల్ మెథడ్ అంటారు. అదేవిధంగా అవలంచ్ మెథడ్ అనేది ఉంటుంది. అవలంచ్ మెథడ్ అంటే ఇంట్రెస్ట్ రేట్ ఆధారంగా మనకు ఉన్నటువంటి అప్పులన్నింటినీ రాసుకొని ఒక్కొక్కటి చెల్లిస్తూ వెళ్ళినట్లయితే అదనపు భారం పడకుండా ఉంటుంది. ఇలాంటి ఎన్నో రకాల డెట్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి ప్రశ్నలు మన లోపల మెదులుతూ ఉంటాయి. అప్పులను పూర్తిగా ఎలా చెల్లించగలను, అప్పులకు దూరంగా ఎలా ఉండాలి అనేటువంటి క్వశ్చన్కి ఆన్సర్ని మనం ధనికుల ఆర్థిక విజ్ఞానం అనేటువంటి నా పుస్తకంలో నేను వివరించడం జరిగింది. ప్రీ లాంచ్ ఆఫర్గా ఫోర్ నైంటీ నైన్ ఉన్నటువంటి పుస్తకాన్ని కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. ఈ పుస్తకాన్ని ఆర్డర్ చేయడానికి ప్లే స్టోర్లో LABHISHETTY MAHESH అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. బుక్ ఆర్డర్ చేయడం ద్వారా మూడు రోజుల పర్సనల్ ఫైనాన్స్ ఆన్లైన్ కోర్స్ అనేది మీరు ఉచితంగా పొందడం జరుగుతుంది. త్రీ డేస్ రికార్డెడ్ వీడియోస్, చాలా విషయాలను ఈ యొక్క పర్సనల్ ఫైనాన్స్ సంబంధించినటువంటి కోర్సులో నేను వివరించడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, ప్లే స్టోర్ నుంచి LABHISHETTY MAHESH అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, పుస్తకాన్ని ఆర్డర్ చేయండి.